M news కి స్వాగతం. అనపర్తి మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ పడాల అమ్మిరెడ్డి ఎనభైవ జయంతి పురస్కరించుకుని బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండల కొమరిపాలెంలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ పడాల అమ్మిరెడ్డి ఎనభైవ జయంతి పురస్కరించుకుని ఆయన విగ్రహానికి కుమారుడు రాష్ట్ర సర్పంచ్ల సమైక్య మాజీ అధ్యక్షులు పడాల వెంకట్రామరెడ్డితో కలిసి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, కొమరిపాలెం గ్రామ నాయకులు, బిక్కవోలు మండల నాయకులు. ఈ కార్యక్రమంలో తూర్పు గోదావరి జిల్లా వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి డివిఆర్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి వెంకట సుబ్బారెడ్డి, జిల్లా తెలుగు రైతు కార్యదర్శి సుబ్బారెడ్డి, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు కర్రి శ్రీనివాసరావు, కొమరిపాలెం గ్రామ బిక్కవోలు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ కీర్తిశేషులు పూర్వపు శాసనసభ్యులు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి ఎనభైవ జయంతి. ఆ సందర్భంగా కొమరపాలెం గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మిత్రులు పడాల రాము గారి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, ఇవాళ ఈ గ్రామానికి ఒక గుర్తింపు గౌరవం తెచ్చిన వ్యక్తి కీర్తిశేషులు పడాల అమ్మిరెడ్డి గారు. ఈ గ్రామం నుంచి శాసనసభ్యునిగా శాసనసభలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి, ఇప్పటి వరకు చివరి వ్యక్తి ఆయనే. అటువంటి వ్యక్తికి ఇవాళ ఈ గ్రామంలో ఎంతో గౌరవం ఉంది, ప్రజల్లో ఎంతో అభిమానం ఉంది, ఆ కుటుంబానికి ప్రజల్లో ఎంతో ఆదరణ ఉంది. కానీ ఇవాళ అరాచక శక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి అంటే, ఆయనకి స్మారకంగా ఆయన గుర్తుగా మిగిలిన అనేక భవనాలను కానీ విగ్రహాలను కానీ ధ్వంసం చేయడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. ముఖ్యంగా అమ్మిరెడ్డి గారి తండ్రి గారు కీర్తిశేషులు రామారెడ్డి గారు కూడా రాయవరం సమితి అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. ఆయన విగ్రహాన్ని తొలగించడం జరిగింది. అమ్మిరెడ్డి గారి విగ్రహాన్ని తొలగించి ఒక అగౌరవంగా పశువుల ఆసుపత్రి ముందు ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఒక కళావేదిక ఉందో ఆ కళావేదికను తొలగించడం, మార్కెట్ షెడ్స్కి ఏదైతే అమ్మిరెడ్డి గారి పేరు ఆ రోజు పెట్టారో రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా పెట్టడం జరిగింది ఆ పేరు, దాన్ని తొలగించడం జరిగింది. అదేవిధంగా అమ్మిరెడ్డి గారి స్మారకంగా ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఉంటే దాన్ని కూడా తొలగించడం జరిగింది. ఈ విధంగా ఒక దివంగత నేతని అగౌరవపరిచే విధంగా ఈ ఈ గ్రామంలో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఒక రాయలసీమలో కూడా ఈ విధమైన ఫ్యాక్షన్ సంస్కృతి లేని ఫ్యాక్షన్ సంస్కృతిని ఈ గ్రామంలో ప్రేరేపిస్తే దానికి శాసనసభ్యుడు వంతపాడడం జరిగింది. శాసనసభ్యుడికి కూడా ఎవ్వరి పేర్లు ఎవ్వరి స్మారక చిహ్నాలు ఉండకూడని మనస్తత్వం, వికృతమైన మనస్తత్వం. రామవరం గ్రామంలో పంచాయతీ భవనానికి మూలారెడ్డి గారి పేరు పెట్టింది కూడా ఆ విధంగానే అర్ధంతరంగా దాన్ని తొలగించడం జరిగింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం జన్మభూమి కార్యక్రమంలో యాభై పర్సెంట్ నిధులు ప్రభుత్వానికి జమ చేసి కలెక్టర్ ఉత్తర్వులతో ఆ పేరు పెడితే దాన్ని తొలగించడం జరిగింది. ఇంత దౌర్జన్యకరమైన కార్యక్రమాలు. కానీ వాళ్ళు ఈ గ్రామంలో ఉన్న నాయకులు కానీ శాసనసభ్యులు కానీ వారికి సంబంధం లేని నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా వాటికి ఆర్చీలు నిర్మాణం చేసుకుని పేర్లు పెట్టుకుని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుష్ట సాంప్రదాయానికి తెర తీ దించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అమ్మిరెడ్డి గారి అభిమానులకి, పడాల రాము గారి అభిమానులకి, శాంతి కోరుకునే ఈ నియోజకవర్గ ప్రజానీకానికి, దివంగత నేతల్ని గౌరవించాలనే సంస్కారం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, రేపు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టగానే ఈ గ్రామంలో అమ్మిరెడ్డి గారి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడంతో పాటు ఈరోజు ఈ దుర్మార్గులు ఎవరైతే అమ్మిరెడ్డి గారి స్మారకాలని తొలగించారో, స్మారక చిహ్నాలను తొలగించారో వాటినన్నింటినీ కూడా పునరుద్ధరించడం జరుగుతుందనేది ఈ గ్రామ ప్రజానీకానికి, అమ్మిరెడ్డి గారి అభిమానులకి, పడాల రాము గారి అభిమానులకి నేను స్పష్టం చేస్తా ఉన్నా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.